Hello everyone, welcome back to our channel. మన ఛానల్
చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe.
ఈరోజు ఈ వీడియోలో సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎలా పనిచేస్తుంది,
కాన్షియస్ మైండ్కి సబ్కాన్షియస్ మైండ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, సబ్కాన్షియస్ మైండ్ని కనుక మనం సరిగ్గా కంట్రోల్ చేసుకుంటూ సబ్కాన్షియస్ మైండ్ని కరెక్ట్గా మంచి ఇన్స్ట్రక్షన్స్ అంటూ ఇస్తూ ఉంటే మన లైఫ్లో ఏదైనా సాధించవచ్చా అనే విషయాన్ని డిస్కస్ చేద్దాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి.
నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of
Attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి, సబ్జెక్ట్ పైన కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలి, ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వస్తే, మనకి జనరల్గా అందరికీ ఏంటంటే కాన్షియస్ మైండ్ అలాగే సబ్కాన్షియస్ మైండ్ అనేవి రెండు ఉంటాయి. మరి కాన్షియస్ మైండ్ అంటే ఏంటి? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, అలాగే వింటున్నారు అంటే నార్మల్గా రెగ్యులర్గా చేసేది కాన్షియస్ మైండ్తో జరుగుతూ ఉంటుంది. మరి సబ్కాన్షియస్ మైండ్ ఎలా పనిచేస్తుందంటే, మీరు ఏదైతే విషయాలని పదే పదే ఫీల్ అవుతూ సబ్కాన్షియస్ మైండ్లో కనుక రిజిస్టర్ చేస్తే, అంటే ఒక కంప్యూటర్లో ఒక ప్రోగ్రామ్ కనుక రిజిస్టర్ చేసినట్టు, ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి కంప్యూటర్లో ఉంచినట్టు, అది ఎప్పుడైతే మనకు కావాలి అని అనుకుంటామో, ఒకసారి డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఎప్పుడు కావాలంటే ఎప్పుడు మనం దాన్ని ఎలాగైతే ప్లే చేయగలరో, అలాగే సబ్కాన్షియస్ మైండ్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పదే పదే మంచి ఎనర్జీ ద్వారా ఇస్తే అది అవసరమైనప్పుడు సబ్కాన్షియస్ మైండ్ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మంచైనా చెడైనా. పైగా సబ్కాన్షియస్ మైండ్కి మీరు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, పాజిటివా నెగిటివా అనేది సబ్కాన్షియస్ మైండ్కి అనవసరం. అవి మీకు అవసరమైనవా అనవసరమైనవా అనేది కూడా అనవసరం. మీరు ఎక్కువ సార్లు ఆలోచిస్తూ ఎక్కువ ఎనర్జీని ఇస్తూ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో దానికి సంబంధించినవే మీ భవిష్యత్తులో మీకు ఇవ్వడానికి సబ్కాన్షియస్ మైండ్ అనేది ట్రై చేస్తూ ఉంటుంది. అందుకే సబ్కాన్షియస్ మైండ్ని కనుక కరెక్ట్గా రీప్రోగ్రామింగ్ చేసుకుంటూ సబ్కాన్షియస్ మైండ్కి కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అంటే మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే అవకాశం అనేది మీ చేతుల్లో ఉన్నట్టే. అందుకే సబ్కాన్షియస్ మైండ్కి ఎప్పుడూ కూడా పాజిటివ్ విషయాలనే ఆలోచిస్తూ పాజిటివ్ ఎఫర్మేషన్స్ని చెప్పుకుంటూ గనక సబ్కాన్షియస్ మైండ్కి మీరు ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తున్నారు అంటే సబ్కాన్షియస్ మైండ్కి పాజిటివ్ ఆలోచనలు అనే మేతని వేస్తున్నారు అంటే మీ భవిష్యత్తులో మీకు జరిగేవి కూడా పాజిటివే అవుతాయి.
కాకపోతే చాలామంది అంటే ఈ విషయాలు తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళకి కావలసిన విషయాలను పక్కన పెట్టి, వాళ్ళకి ఏదైతే వద్దో దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ, అలాంటి వాటికే ఎక్కువ ఎనర్జీ ఇచ్చి సబ్‌కాన్షియస్ మైండ్‌లో అవే రిజిస్టర్ చేస్తారు. ఆటోమేటిక్‌గా ఫ్యూచర్‌లో కూడా వాళ్ళకి ఏదైతే వద్దో వాటినే అట్రాక్ట్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పర్సన్ ఉన్నాడు. తను ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. బిజినెస్ స్టార్ట్ చేయడం అంటే ఎందుకు చేస్తారని బిజినెస్ స్టార్ట్ చేయడం? సక్సెస్ అవ్వడం కోసం. కానీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆ బిజినెస్ లాస్ అయ్యింది. ఆ బిజినెస్‌లో ఆయన ఫెయిల్ అయ్యాడు. బిజినెస్ పెట్టడం అనేది వాస్తవం. అది ఫెయిల్ అయింది అన్న విషయం కూడా వాస్తవం. మరి ఇప్పుడు ఆ బిజినెస్ ఫెయిల్ అయిన దాని గురించి పదే పదే ఫీల్ అవుతూ, అదే నెగెటివ్ ఎనర్జీని కనుక సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఇవ్వడం అనేది జరుగుతుంది అంటే, జనరల్‌గా ఏం చేస్తారంటే నష్టపోయిన తర్వాత నేను అలా చేయకుండా ఉండాల్సింది, ఆ రోజు అలా చేయకుండా ఇంకా బెటర్‌గా చేయాల్సింది, లేదంటే ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వినాల్సింది, నేను ఆ తప్పు చేశాను అని పదే పదే ఫీల్ అవ్వడం అనేది ఎలా ఉంటుందంటే, మళ్ళీ అలాంటి పరిస్థితుల్నే మీరు మళ్ళీ అట్రాక్ట్ చేస్తున్నట్టు లెక్క. మరి ఇలాంటి సందర్భాల్లో ఏం చేయాలి అంటే, బిజినెస్ పెట్టారు, నష్టపోయారు, ఫెయిల్ అయ్యింది. దాన్ని తలుచుకోవడం వల్ల అదైతే తిరిగి రాదు కదా! కానీ మీ ఫ్యూచర్‌లో ఇంకా మంచి బిజినెస్ పెట్టి సక్సెస్ అవ్వాలి అనుకుంటే, మీరు నిజంగా బిజినెస్ పెట్టి సక్సెస్ అయితే ఎంత ఆనందంగా ఉంటారు? మీరు నిజంగా బిజినెస్ పెట్టి డబ్బులు బాగా సంపాదిస్తే మీ సొసైటీలో మీరు ఎంత పేరు ప్రఖ్యాతులతో మీ చుట్టుపక్కల వాళ్ళతో ఎంత హ్యాపీగా ఉంటారు? మీకు ఎంత వాల్యూ పెరుగుతుంది? అన్న పాజిటివ్ విషయాల్ని ఆలోచిస్తూ, ఎస్పెషల్లీ నైట్ నిద్రపోయేటప్పుడు గనక ఇలాంటి పాజిటివ్ ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తూ, పాజిటివ్ విషయాన్ని ఆలోచిస్తూ మీ సబ్‌కాన్షియస్ మైండ్‌కి గనక ఒక రకమైన ఆలోచనలు గనక పదే పదే చొప్పిస్తున్నారనుకోండి, ఆటోమేటిక్‌గా మీ ఫ్యూచర్ కూడా అలాంటి పరిస్థితుల్ని సబ్‌కాన్షియస్ మైండ్ క్రియేట్ చేస్తది. అంటే మీ ఫ్యూచర్‌లో ఒక మంచి బిజినెస్ పెట్టి సక్సెస్ అయ్యే అవకాశ మార్గాలని మీ సబ్‌కాన్షియస్ మైండ్ అనేది క్రియేట్ చేస్తది. అంటే అలాంటి అవకాశ మార్గాలు మీకనే వస్తాయి. సబ్‌కాన్షియస్ మైండ్ పవర్ అటువంటిది. ఇక్కడ క్లియర్‌గా చెప్పుకోవాలి అంటే, జరిగిపోయిన దానిని పదే పదే తలుచుకొని బాధపడే కంటే, ఫ్యూచర్‌లో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? మీరు ఎలాగుంటే మీరు ఆనందంగా ఉంటారు? ఎంత డబ్బులు సంపాదిస్తే మీకు మీ సొసైటీలో వాల్యూ వస్తుంది, మీ ఫ్యామిలీలో గౌరవం పెరుగుతుంది, మీరు గోల్స్ ఏంటి అనే విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఆనందపడుతూ అలాంటి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ని, పాజిటివ్ ఎఫర్మేషన్ని సబ్‌కాన్షియస్ మైండ్కి ఇవ్వాలి.
ఇక్కడ ఒక పాయింట్ క్లియర్గా అర్థం చేసుకోండి. మీరు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ మీ సబ్కాన్షియస్ మైండ్కి పదే పదే అఫర్మేషన్ రూపంలోనో, మెడిటేషన్ రూపంలోనో పదే పదే ఇస్తారో అదే మీ భవిష్యత్తు అన్న విషయాన్ని మర్చిపోకండి. కాబట్టి మరి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, పాజిటివ్ విషయాలా నెగిటివ్ విషయాలా అన్న విషయాన్ని కూడా మర్చిపోకండి. కాబట్టి మనకు కావాల్సిందంతా పాజిటివే కాబట్టి, మంచే జరగాలి కాబట్టి పాజిటివ్ విషయాన్ని ఆలోచిస్తూ పాజిటివ్ ఇన్ఫర్మేషనే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.